గామినికి సంగటి చేస్తాను ఫ్రెండ్స్, అలాగే గామినికి మాకు కూడా. అది అయిపోయింది సంగటి రై సిమ్లో పెట్టేస్తాను, అవుతుంది. తర్వాత వచ్చి పప్పు చేశాను, మెంతిపప్పు, అలాగే మటకాయ తాలింపు, మట్టికాయ తాలింపు చేశాను ఫ్రెండ్స్. గామిని స్కూల్కి పోతుంది ఫ్రెండ్స్, అందరూ కంగ్రాచులేషన్ చెప్పండి. దా బ్యాగ్ తగిలించుకునింది. ఇదిగోండి బ్యాగు, వెనకాల దెబ్బ బ్యాగు, ఇదిగోండి బ్యాగు. వాళ్ళ బాబాయి బ్యాగ్ తీసిచ్చాడు. ఇప్పుడు ఈమె స్కూల్కి పోతుందంట. బ్యాగ్ తగిలించుకొని బడికి పోతుందంట. ఏ స్కూల్కి పోతావమ్మా? గవర్నమెంట్ స్కూల్కి పోతావా, ప్రైవేట్ స్కూల్కి పోతావా? చూడు గామిని రాలా. చూడండి ఫ్రెండ్స్, గామిని లోపలికి రావాలని ఆ జల్లి అంతా మొత్తం ఎట్లా లాగేస్తుందో చూడు, పీకేస్తుంది మొత్తం రావాలని లోపలికి. అదేమో మళ్ళీ అట్ట అత్తకపోతుంది, ప్రయత్నం చేస్తుంది తీయడానికి లాగడానికి. రాలా చిట్టోడు, డూయ్ బాయ్. నువ్వు వద్దు, అక్కడే ఉండు, బాయ్.